Telugu రాష్ట్రాల్లో కృష్ణమ్మ పరవళ్లు మొదలయ్యాయి. ఎగువన కురుస్తున్న వర్షాలతో వరద నీరు పోటెత్తుతోంది. దీంతో కృష్ణా బేసిన్ రైతుల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. కృష్ణమ్మ జూరాల దాటి శ్రీశైలం వైపు పరుగులు తీస్తోంది. నారాయణపూర్ నుంచి వరద నీరు జూరాలకు చేరుతోంది. జూరాలకు మొత్తం అరవై నాలుగు వేల క్యూసెక్కుల వరద నీరు వస్తోంది. దీంట్లో యాభై ఏడు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు ఐదు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ నీరు శ్రీశైలం ప్రాజెక్టుకు చేరనుంది. ఎగువ, దిగువ జూరాలలో పది యూనిట్లలో విద్యుతుత్పత్తి జరుగుతోంది. జూరాల పూర్తిస్థాయి సామర్థ్యం తొమ్మిది పాయింట్ ఆరు ఐదు టీఎంసీలు. ప్రస్తుతం ఏడున్నర టీఎంసీలకు పైగా నీరు నిల్వ ఉంది. ప్రాజెక్టు నిండాలంటే మరో రెండు టీఎంసీల నీరు సరిపోతుంది. ఎగువ నుంచి భారీగా వరద వస్తూ ఉండటంతో ఒకటి రెండు రోజుల్లోనే జూరాల అన్ని గేట్లు తెరుచుకునే అవకాశం ఉంది.
నాకు అట్లా ఏం పేర్లు గిట్ల ఏం పెట్టను నేను. అయ్యో.
మహారాష్ట్ర, కర్ణాటకలో కురుస్తున్న వర్షాలకు కృష్ణలో ప్రవాహం పెరిగింది. ఆల్మట్టి ప్రాజెక్టు నిండుకుండను తలపిస్తోంది. మరో ఇరవై టీఎంసీల గ్యాప్ ఉన్నా భారీ వర్షాలు కురుస్తుండటంతో వచ్చిన నీటిని వచ్చినట్టు దిగువకు వదిలేస్తున్నారు. గత మూడు రోజులుగా అరవై ఐదు వేల క్యూసెక్కుల అవుట్ఫ్లో రికార్డవుతోంది. ఆల్మట్టి దిగువన ఉన్న నారాయణపూర్ ప్రాజెక్టు కూడా పూర్తిగా నిండింది. దీంతో అక్కడి నుంచి కృష్ణమ్మ తెలుగు రాష్ట్రాల వైపు పరవళ్లు తొక్కుతోంది.
ఆ.
సార్ అదే మీరు ఎప్పుడైతే కంపెనీ డాన్స్ చేయాలి.